నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే మా మామయ్య వాళ్ళ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అన్న ప్రసన్నకైతే వచ్చానండి. అన్న ముట్టిస్తాం గుంటూరు అయితే వెళ్తున్నాను. అక్కడికైతే వచ్చేస్తామండి. మీకైతే అక్కడికి వెళ్ళాకైతే వీడియో అయితే పెడతాను, చూసేయండి. మా మామయ్య వాళ్ళ మా అత్త వాళ్ళందరినీ అయితే వీడియో అయితే పెడతాను. నేను ఈరోజు వంట చేసుకుని మేమైతే గుంటూరు అయితే వచ్చేసాం. గుంటూరు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూసేయండి. మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి. ఇదిగోండి, నేనైతే టమాటా రైస్ టమాటా రసం అయితే చేశానండి. దీంట్లోకి కాంబినేషన్ ఏంటంటే మీకైతే ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. చారులో కాంబినేషన్ అయితే. ఇదిగోండి, పెనం మీద అయితే నూనె అయితే పెట్టుకున్నాను. ఫిష్ ఫ్రైని అయితే ఎలా మ్యారినేట్ చేశానో చెప్తానండి. ముందుగానైతే కొంచెం కారం, సాల్ట్, కొంచెం కార్న్ఫ్లవరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మ నిమ్మకాయ అయితే పిండుకున్నానండి నేను. ఇవన్నీ అయితే చేశాను, మ్యారినేట్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే వేసి, ఎందుకంటే అప్పుడైతే కరెంట్ అయితే పోయింది, అందుకే నేనైతే వీడియో తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే వేయించుకుందాం. ఎందుకంటే ఒక వైపు అయితే వేగింది కదా, ఇంకో వైపున అయితే తిప్పుకుంటున్నాను.
మనం సిమ్లో అయితే పెట్టుకుని వేయించుకుంటే చాలా బాగా చక్కగా వేగుతాయండి. ఇదిగోండి చూడండి, చక్కగా చేప ముక్కలు అయితే చక్కగా వేగిపోయి ఇప్పుడైతే నేనైతే పక్క అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా రెండు వైపులా కూడా చక్కగా వేగినాయి. ఇదిగోండి చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకైతే వర్షం అయితే పడుతుంది.
అవ్వా బండి తాళం.
బండి బండి దానిలో ఉంది, దానికి దానికే ఉంది తాళం కణవే. అదిగోండి మా పిల్లలు చూడండి, వానకి తడవకోకుండా ఎలాగేసుకున్నారు. నీళ్ళు చూడండి, అటు నుంచి వచ్చే నీళ్ళు కూడా అయితే వచ్చేసి ఇక్కడైతే మా ఇంటి ముందు అయితే ఆగిపోయినాయండి. చెరువులాగా అయిపోయింది.
అమ్మా
బాయ్,
అమ్మా నువ్వు ఊరెళ్ళిపోతున్నావా? పప్పులు
చెరువులాగా ఉంది ఇక్కడ.
అక్కడ.
బాయ్ చిన్నపిల్ల పట్టుకో.
వస్తారు.
ఎన్ని తులాలండి?
మూడు తులాలన్నర.
మూడు తులాలు.
రెండు తీసానా?
తీసుకున్నాను. ఇందాక అయ్యి అవి వేరేనా? బాగున్నాయి, తీసుకున్నాను.
ఏంటి, పసులుంగరమా?
తీయండి.
ఇంట్లో బాక్సులు ఉంటాయి. నేను మొన్నటి నుంచి పొరుగురేమో ఎక్కడో ఉందేమో అనుకుంటున్నా.
పన్నెండు వందలు అన్నారండి.
లేదండి, ఇక్కడే ఉంది.
ఊళ్ళో అంటే అదే కోళ్ళే అన్నారు.
కోళ్ళండి. ఇక్కడ మొన్న వచ్చిందండి.
మీరు చూపించాలండి
విజయవాడ వెళ్ళి ఇరవై రోజులు అయింది.
దేనికి బిళ్ళ తీసుకున్నా
చూతాలు ఇస్తాడు.
ఏ పట్టుకెళ్తావని?
తక్కువ ఇచ్చేయాలి ఏంటది?
నాలుగు వేల ఐదు వందలు అది.
నాలుగు వేల ఏడు వందలు అంట అయింది.
నాలుగు వేల ఆరు నాలుగు వేల ఆరు వందలు మొలకలు,
ఇది.
ఉమ్, ఇదే నాలుగు వేల ఆరు వందలు. ఇంకా తగ్గించేయండి. ఎక్కడ తగ్గిస్తారు?
ఆరు వందల యాభై ఏమో బిల్ల, బిల్ల మారైపోతుంది, నాలుగు వందలు ఏమో అయ్యి.
కాదు.